WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్ తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. ధూమపానం చేయరాదంటూ జగిత్యాలలో వైద్య సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. పొగాకు నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా వైద్యాధికారి ప్రమోద్ ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా సిగరెట్లను మంటల్లో వేసి కాల్చేశారు. ధూమపానం చేసేవారి సంఖ్య పెరుగుతుందని, ఇందులో యువత ఎక్కువగా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ధూమపానాన్ని నివారించాల్సిన అవసరం ఉందని జిల్లా వైద్యాధికారి ప్రమోద్ అన్నారు. బహిరంగ ప్రదేశాల్లో ధూమపానం చేయరాదన్నారు. ధూమపానంతో క్యాన్సర్ బారిన పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కెమెరామెన్ లక్ష్మణ్ తో WiFi News, Jagtial.
The Tobacco Products Act అని. ఈ యాక్ట్ కింద ఇది అంటే ఈ యొక్క చట్టాన్ని ఉల్లంఘిస్తే రకరకాలైనటువంటి పనిష్మెంట్స్ ఉన్నాయి. ముఖ్యంగా పబ్లిక్ ప్లేసుల్లో స్మోక్ పొగ తాగరాదు. అదేవిధంగా స్కూల్ ఇన్స్టిట్యూషన్స్ హండ్రెడ్ యార్డ్స్ లోపల పొగ తాగరాదు, ఈ యొక్క ప్రోడక్ట్స్ అమ్మరాదు. అదేవిధంగా ఈ ప్రోడక్ట్స్ మీద ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ కానీ అవి కానీ చేయరాదు. ఈ ప్రోడక్ట్స్ మీద క్లియర్గా దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్, ముఖ్యంగా హెల్త్ హజార్డ్ ఏదైతే ఉందో అది క్లియర్గా ప్రింట్ చేయించాలంటే smoking is injurious to health అని మీరు అందరు చూసి ఉంటారు. అదేవిధంగా దానిలో ఉన్నటువంటి నికోటిన్ కానీ టార్ కానీ పర్సంటేజ్ ఎంత ఉందో క్లియర్గా ప్రింట్ చేయాలి. ఇవేవి ఉల్లంఘించినా కూడా దానికి చట్టాలు ఉన్నాయండి, పనిష్మెంట్ ఉంది. దానికి సంబంధించిన డిస్ట్రిక్ట్ లెవెల్ కూడా ఒక కమిటీ ఉంది, పోలీసు మా మెడికల్ వారి ఆధ్వర్యంలో. కనుక అవి కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుద్ది. ఈ ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి. ఒక పబ్లిక్ ప్లేస్లలో కొంచెం స్మోకింగ్ తగ్గింది, కానీ సంవత్సరం ప్రతి సంవత్సరం స్మోక్ చేసే వాళ్ళు పెరుగుతూనే ఉన్నారు. ఇది గమనించండి. ముఖ్యంగా యూత్ ఇది ఒక ప్యాషన్గా తీసుకుని స్మోక్ చేయడం జరుగుతుంది. ఇది మంచిది కాదండి, దయచేసి గమనించండి. మన ఆరోగ్యానికి కానీ మన ఫ్యామిలీకి కానీ మంచిది కాదు. ఒకసారి క్యాన్సర్ బారిన పడితే చాలా అవస్థలు అవుతాయి, ఎకనామికల్గా మనం చాలా నష్టపోతాము, గమనించండి. ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే మనది నేషనల్ టొబాకో కంట్రోల్ ప్రోగ్రామ్ కింద ముఖ్యంగా అవేర్నెస్ కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అందరికి కూడా మా హెల్త్ స్టాఫ్ కావచ్చు, సోషల్ వర్కర్స్ కావచ్చు, ఎన్జిఓస్ కావచ్చు, పబ్లిక్ కావచ్చు, ట్రైనింగ్ కావాలి, అవగాహన కల్పించాలి. తర్వాత ఈ యొక్క ప్రోడక్ట్స్ ఏవైతే టొబాకో ఉన్నాయో వాటిని ఉత్పత్తిని తగ్గించడం, వినియోగాన్ని తగ్గించడం కూడా దీని మెయిన్ ఉద్దేశం. అదేవిధంగా యాక్ట్ ఏదైతే ఉందో అది క్లియర్గా ఇంప్లిమెంట్ చేయడం మనందరి బాధ్యత. ఇది గమనించండి. ఈ ఈ ఇయర్ థీమ్ ఏంటంటే అన్మాస్ unmask the unmasking the appeal and exposing the tactics of the ఈ టొబాకో ఇండస్ట్రీస్. అంటే వాళ్ళు టొబాకో ఇండస్ట్రీస్ ఏంటంటే దీన్ని అందంగా దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు. వాటిని ఎక్స్పోజ్ చేయాలి, అది మన బాధ్యత. ఇది ప్రజలకు తీసుకెళ్ళాలి, దాని ద్వారా మన యొక్క టొబాకో యూసేజ్ తగ్గియాలి. సో ఇది అందరి మన బాధ్యత, దయచేసి గమనించండి. ఇది తెలిసిన వాళ్ళు కూడా మీరు పాటించండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి, ఇంట్లో వాళ్ళకు కూడా దీనికి అవాయిడ్ చేయడానికి కూడా ట్రై చేయండి. దీన్ని అంటే అలవాటు పడ్డవారు కూడా దీన్ని అలవాటు మానుకోవడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి, వాటిని కూడా మేము మా దగ్గరకు వస్తే అడ్వైజ్ చేయడం జరుగుతుంది. గమనించండి, ఈ యొక్క టొబాకో యూసేజ్ తగ్గించండి, ఇది అందరికీ మంచిది. Thank you.